కొత్త నాటకం ఆడాడు అవునా కాదాని మిమ్మల్ని అడుగుతున్నా జ్ఞాపకం ఉందా మీకు ఈ కడప గడ్డ పైన అడుగుతున్నా ఈ క్వశ్చన్స్కి సమాధానం చెప్పే ధైర్యం ఈ జగన్మోహన్ రెడ్డికి ఉందా అని నేను అడుగుతున్నా తర్వాత మీరు చూడండి సాక్షి పేపర్లు నారాసుర రక్త చరిత్రని కచ్చిన చేతికి పెట్టి స్టోరీ రాశాడు ఈ దుర్మార్గుడు అవునా కాదా బాధ వేస్తుందా లేదా తమ్ముళ్ళ మీకు బాధ వేస్తుందంటే నిరసనగా గట్టిగా చెప్పట్లు కూడా చెప్పండి అక్కడి నుంచి ప్రభుత్వం విచారణ చేస్తా ఉంటే విచారణ చేయకూడదని పోలీసుల మీద నమ్మకం లేదని సిబిఐ కావాలని కోర్టుకి వెళ్ళాడు కోర్టులో మళ్ళీ నా మీద మాట్లాడకూడదని గ్యాగ్ ఆర్డర్ తీసుకొచ్చారు అక్కడి నుంచి మళ్ళా చూడండి ఈరోజు చిన్నాన్న బాబాయే లెక్క లేకపోతే మీరు నేను ఒక లెక్క ఈ దుర్మార్గుడు కానీ అడుగుతున్నా ఇలాంటి వ్యక్తి రాజకీయాలకు అర్హుడారు మిమ్మల్ని అడుగుతున్నా అక్కడి నుంచి బెంగళూరులో ఆస్తికి సంబంధించి హత్య చేశారని మాట మార్చాడు ఆ తర్వాత వివేకాకు రెండో వివాహం అయింది రెండో పెళ్ళే దీనికి కారణం మళ్ళీ మాట మార్చాడు అది కాకుండా కడాకు కూతురైన సునీత పైన అల్లుడి పైన ఈ కేసు దోసేసే పరిస్థితికి వచ్చాడు అడుగడుగునా మలుపులు తిరుగుతా ఉంది నేను అడుగుతున్నా ఏ తప్పు చేయనటువంటి కోడి కత్తి సీను మాత్రం జైల్లో ఉంటాడు అవునా కాదా తప్పు చేసిన ఎంపీ ఇక్కడ తిరుగుతున్నాడు మీ ముందర న్యాయమా తమ్ముళ్ళు ఇది న్యాయమా తమ్ముళ్ళు ఇది న్యాయమా పోలీసులు ఇది మీ పోలీసు మీ బట్టలు సిగ్గుపడుతున్నాయి రక్తపు మరకలతో కళంకమైపోతున్నాయి అవునా కాదా కళాన కూతురు పైన కేసు పెట్టాడు సిబిఐ పైన కేసు పెట్టాడు రేహిపోయేలుండో ఇకుండే పోలీసుల పైన కేసు పెడతాడు అంటే అంతకులు అరెస్టు కారు ఎవరైతే నిర్దోషులు అరెస్ట్ అవుతారు ఇది సబబాని అని మిమ్మల్ని అడుగుతున్న కమలాపురంలో కడప వాసుల్ని అడుగుతున్నా మళ్ళీ అన్ని సీట్లు గెలిపిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇలాంటి దుర్మార్గుల్ని రేపు మిమ్మల్ని చంపినా దిక్కు లేదు నన్ను చంపినా దిక్కు లేదు మనుషుల్ని చంపేసి మీరే చేసుకున్నారని కథలిన మనం ఏమీ చేయలేని పరిస్థితికి వస్తున్నాం అందుకే కమలాపురంలో కడప గడ్డ మీద అడుగుతున్నా ఊ కిడ్ బాబాయ్ జగన్ సమాధానం చెప్తావా అని అడుగుతున్నా సమాధానం చెప్పకపోతే ప్రజలు మిమ్మల్ని అడుగుతున్నా ఒక అంతకుడికి ఓటేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా అంతకులు కాపాడే వ్యక్తులకు ఓటేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏమని గట్టిగా చెప్పట్లు కూడా చెప్పండి లాస్ట్ లో ఉండేవాళ్ళు రోడ్డు మీద ఉండేవాళ్ళు నమ్మకమేనా అని అడుగుతున్నా అందుకే వచ్చా రా కదిలి రా అని చెప్పడానికి వచ్చా మీ సహకారం కోసం వచ్చా బాబాయిని చంపిన అంతకుల్ని బోనెక్కించడానికి రా కదిలి రా అని మిమ్మల్ని అడగడానికి వచ్చాను సిద్ధమేనాను మిమ్మల్ని అడుగుతున్నా నాను మిమ్మల్ని అడుగుతున్నా తమల్లో ఈ ఇష్యూ ఒక ఇష్యూ అయితే ఎవ్వరికీ ఆనందం లేదు బాధుడే బాధుడు నిత్యావసర వస్తువులు పెరిగాయా పండుగలకు సరిగా చేసుకున్నారా నేనున్నప్పుడు పండుగలకు కానుకలు ఇచ్చా జ్ఞాపకం ఉందా మీకు సంక్రాంతి కానుక క్రిస్మస్ గిఫ్ట్ రంజాన్ తోఫా పెళ్లి కానుక అన్నా క్యాంటీన్ విదేశ విద్య ఉన్నాయా తమ్ముళ్ళు ఇవన్నీ ఫేర్ ప్రైస్ షాప్ లో ఎనిమిది రకాల నిత్యావసర వస్తువులు సరసమైన ధరలకు ఇచ్చా ఉన్నాయా ఈరోజు పేదవాడిని పట్టించుకుంటున్నాడా ఈ ప్రభుత్వం ఆ రోజు ఒక మాట అంటున్నాడు బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నానని బటన్ నొక్కడం కాదు బటన్ బొక్కడం నేను అడుగుతున్నా మిమ్మల్ందరినీ ఎంత దుర్మార్గం అంటే ఇసుక నుంచి తైలం తీస్తారు వీళ్ళు ఇక్కడే పెన్నా అన్నది ఇసుక ఇక్కడి నుంచి దొంగ రవాణా అవుతుందా లేదా నలభై లక్షల భవన భవన కార్మికుల యొక్క పొట్ట కొట్టి జగన్మోహన్ రెడ్డి పొట్ట నింపుకుంటున్నాడు ఇది న్యాయమాని మిమ్మల్ని అడుగుతున్నా ఇంకో పక్క తమిళ్లో మా తమ్ముళ్ళు కొంతమంది ఉన్నారు ప్రతిరోజు కష్టపడిన తర్వాత క్వార్టర్ బాటిల్ వేసుకొని పడుకుంటారు నేనున్నప్పుడు నాణ్యమైన మద్యం అరవై రూపాయలు ఇప్పుడు నాసి రకం మద్యం రెండు వందల యాభై రెండు వందల రూపాయలు ఎవరికి పోతా ఉంది జగ జలగ మామవుకి పోతా ఉంది అవునా కాదా ఎక్కడన్నా ఈ బ్రాండ్లు ఉన్నాయా తమిళ్ళు భూమ్ భూమ్ అంట ప్రెసిడెంట్ మెడల్ అంట నాకు తాగడం చేత కాదు ఎప్పుడు అలవాటు లేదు మా తమ్ముడు రెడీగా తీసుకొచ్చాడు క్వార్టర్ బాట్లు అంటే అడిగేవాడు లేడని ఇంత అరాచకం అది తాగితే పేదవాడి ఆరోగ్యం గోయిందా గోయిందా అది తాగి అలవాటు అయితే మీ జోబులన్నీ అయిపోతాయి మా తమ్ముళ్ళందరికీ అలవాటు అయిపోయింది ప్రతి ఒక్కరి జోబిలో క్వార్టర్ బాటలు ఉంది ఇక్కడ ఒక బాట కనబడుస్తా ఉంది అక్కడ గడపడుస్తా ఉంది ఈ మందుబాబులందరినీ మోసం చేశాడా లేదా జగన్ మోసం చేశాడ చేద్దండి ఎన్నికల ముందు ఒక మాట చెప్పాడు మద్యపాన నిషేధం పెడతానని పెట్టితేనే మీ ఓటు అడుగుతానని ఇప్పుడు మద్యపానాన్ని తాకట్టు పెట్టి ముప్పై ఆరు వేల కోట్లు అప్పు తెచ్చాడు అలాంటి మాట తప్పిన వ్యక్తికి ఓటేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇవే